థ్యాంక్ యూ థ్యాంక్ యూ కంగారు యా నాకు బ్రహ్మాజీ గారు జనరల్గా రెగ్యులర్గా మేము చాలా రెగ్యులర్గా కలుస్తూ ఉంటామండి ముఖ్యంగా ఒక సినిమా అయిపోయిన తర్వాత ఆయన కాల్ చేసి ఇంటికి వచ్చి పార్టీ చేసుకుందాం అంటుంటారు అలాగ మొత్తం అన్ని తిరిగి తిరిగి కాదంటే ట్యూస్డే ఫ్రీ అంటే ఇంకా ఇంటికి పిలిచేమైనా పార్టీ ఇస్తారేమో అనుకున్నాను చూస్తే ట్యూస్డే ఫ్రీ అని ఆ ఫ్రీ అండి అనేసి అనమాట చూస్తే ఇదిగో ఇక్కడ పిలిచారండి అండ్ థ్యాంక్ యూ ఇందాక డైరెక్టర్ దయా మాట్లాడుతూ చిన్న సినిమా అని చెప్పి మెన్షన్ చేస్తున్నారండి అంటే దృష్టిలో చిన్న సినిమా పెద్ద సినిమా ఉండదండి మంచి సినిమా ఏదన్నా పెద్ద సినిమా అండి అండ్ యా చాలా ఎమోషనల్గా ఉంది ఇంతకుముందు ఎప్పుడో పూర్వం నేను ఆ నలుగురు అని ఒక సినిమా చూసినప్పుడు చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యి అనమాట ఈ ట్రైలర్ చూస్తే అలాగే అనిపిస్తుంది సో క్యాస్ట్ కురు అందరూ ఎంత ఎమోషనల్ జర్నీ ఉందో ఈ సినిమాలో అర్థమవుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్ లుకింగ్ ఫర్ ఫర్ ఫిఫ్ట్ ట్వంటీ ఫస్ట్ థ్యాంక్ యూ అండి సార్ మీ బాపు గారి గురించి యా ఓకే అంటే నాకు జనరల్గా మన ఇతిహాసాల మీద మన హిస్టరీ మీద చాలా ఇష్టం ఉంటుందండి నాకు తెలిసిన కథలని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు నాకు ఏం తెలుసో నాకు ఎంత తెలుసో చెప్పాలంటుందండి సో ఆ రామాయణం మహాభారతం భాగవతం నేను అంతలాగా సుందరకాండతో సహా దగ్గరుండి చదివాను అంటే అది మా నాన్నగారి వల్లే దానివల్లే నాకు కార్తికేయ కార్తీకే టూ వస్తుంది ముందు ముందు తర్వాత తర్వాత సినిమాల్లో కూడా వస్తుంది అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్